ఖాళీగా ఉంటే ఏలు తీసేస్తా వింటారా నువ్వు ఏలు ఇచ్చేస్తా నీ అదే రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఏంది సార్ ఐదు వందలే కాడి వివరాలు అవసరం ఏంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ సార్ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కాని ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించు సరే చూపించరాజండి చూపించా మళ్ళీ చూపించు మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు చూడు

పాత పాటలు వచ్చండి ఎదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చాను అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అర్థమవుతాయి అవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రాబోయి చందమా మావింత గాదా బిను మా రాబోయి చందమా ఏం సార్ది రేమిక్స్ గజి పాడు సామంతము గల సతికి సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నా క చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదవంజీ చూసు రైతు అనుకుంటారు రైతు

కొట్టాలంటే చూసావా ఎంత సింపుల్ అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చాయి బాబు నా మాటిని హ్యాండ్స్ ఫ్రీ సార్ బాబు సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడరా ఇప్పుడుదా ఎరగ ఎరగది నాకు పాటలు రావు సార్ మరి నీకు రావు సార్ ట్రైన్ రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదే సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యింది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో

ఏంట నువచ్చు నువ్వు వచ్చావేంట్రా అవునరా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు పితులు చెప్తున్నావు ఈవరా భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాక ఏంటారా అలా కొట్టేసేవు ఏ అనుకుంటా మే ఎక్కిన నిద్ర లేక ఫీల్ అవుతుంటే మీదే పడుకుంటారా అయ్యేం కొత్తరావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలోడు నన్ను గో మేము నేను ఎంత ఫీల్ అవ్వాలి అయ్ ఇడియే ఇంగ్లీష్ చూసా రే చెల్లారా సరికి నీది ముసలోడిది సాతీ గెలంతో పోతే నా పేరు అంటే కాదు వైజాగ్ లో మాత్రం పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దావు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు